తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము ఆగస్ట్ నెల పదకొండో తారీఖు ఆదివారం, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. కీర్తనల గ్రంథము ఎనభై నాలుగో కీర్తన పదో వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది: నీ ఆవరణములో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము. ప్రియమైన వర్లారా, దేవుని సన్నిధిలో మనం ఒక దినం గడపటం వెయ్యి దినముల కంటే శ్రేష్టము అనే సంగతిని మనం చూస్తున్నాం. వాస్తవానికి కేవలం ఆదివారం ఆరాధన ఒకవేళ ఎవరికైనా ఎక్కువసేపు ఉంటే మూడు గంటలు ఉంటుంది, రెండు గంటలన్నర ఉంటుంది. కొంతమంది అయితే రెండు గంటలే ఆరాధన చేసేవారు ఉన్నారు. ఈ విధంగా మనం ఆలోచన చేస్తే ఒక దినమంతా దేవుని సన్నిధిలో మనం గడపలేకపోతున్నాము. కానీ ఆ సమయాన్నే చాలామంది వినియోగించుకోలేకపోతున్నారు. ఆ రెండు గంటలు, ఆ రెండున్నర గంటలు, మూడు గంటలు. అయితే దేవుని యొక్క వాక్యం ఏమని బోధిస్తుంది మనకి అని అంటే, దేవుని ఆవరణంలో మనం గడపటం చాలా శ్రేష్టమని. అది ఎంత శ్రేష్టము అని అంటే వెయ్యి దినముల కంటే శ్రేష్టమని. ఈరోజు చాలామంది భక్తులు దేవుని సన్నిధిని ఆరాధించడానికి కూడా నిర్లక్ష్యమైన వైఖరిలో ఉన్నారు. కనుక ఇది జ్ఞా జ్ఞాపకం చేసుకుని ప్రతి ఒక్కరూ ఆరాధించాలనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ప్రార్థన చేద్దాం. పరమందు ఆసీనుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీరు ఇచ్చిన సమయాన్ని బట్టి కృతజ్ఞతలు. అందరినీ మీరు దీవించి ఆశీర్వదించి విదేశీ స్వదేశీలను జ్ఞాపకం చేసుకుని అందరికి కావాల్సిన ఆరోగ్య బలాలు ఇమ్మని యేసుక్రీస్తు వారి పరిశుద్ధనామమున అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘము, పదమవారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you all.